కొన్ని క్రైమ్ వార్తల్ని సంక్షిప్తంగా చూద్దాం.
తనను ప్రేమించాలంటూ ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి తోటి ఉద్యోగినిపై దాడికి పాల్పడ్డ ఘటన మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పరిధిలో కలకలం రేపింది. 2.5 ఏళ్లుగా ఇన్ఫోసిస్లో పనిచేస్తున్న మహిళా సాఫ్ట్వేర్ ఇంజనీర్ పోచారం గ్రామ పంచాయతీ పరిధిలోని సింగపూర్ టౌన్షిప్లో నివాసముంటోంది. అదే సంస్థలో ఏడాదిన్నరగా పనిచేస్తున్న చరణ్ చౌదరి ఆమె ఫ్లాట్ పక్కనే నివాసముంటున్నాడు. తన్ను ప్రేమించాలంటూ రోజు ఆమె వెంట పడుతున్నాడు. రాత్రి ఒంటరిగా ఉన్న యువతి ఇంట్లోకి వెళ్లి దాడి చేసి పరారయ్యాడు. రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం హైదర్షాకోట గ్రామంలో ఓ అపార్ట్మెంట్లో ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్కు పాల్పడుతున్న ముఠాను పోలీసులు పట్టుకున్నారు. ఆరుగురిని అరెస్ట్ చేసి వారి నుంచి 17,000 నగదు, సెల్ ఫోన్లు, టీవీ స్వాధీనం చేసుకున్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఓ చిట్ ఫండ్ సంస్థ తమను మోసం చేసింది అంటూ బాధితులు రోడ్డెక్కారు. వెంకటలక్ష్మి జనరల్ చిట్ ఫండ్ సంస్థ 4 కోట్లు వసూలు చేసి ఐపీ పెట్టిందన్న ప్రచారంతో బాధితులు ఆఫీసుకొచ్చారు. ఉదయం నుంచి కార్యాలయం తెరవకపోవటం, సంస్థ నిర్వాహకుల ఫోన్లు స్విచ్ ఆఫ్లో ఉండటంతో బాధితులు ఆందోళనకు దిగారు. జనగామ జిల్లా పాలకుర్తి మండలం గూడూరు గ్రామంలో ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త మోసం చేశాడంటూ ఓ యువతి న్యాయ పోరాటం చేస్తోంది. స్థానికంగా ఉండే మాచర్ల రమేష్ ఓ యువతిని ప్రేమించి 6 నెలల క్రితం పెళ్లి చేసుకున్నాడు. 6 నెలల కాపురం తర్వాత భర్త పత్తా లేకుండా పోయాడు. విడాకుల కోసం అత్తింటి వాళ్లు ఒత్తిడి చేస్తున్నారు. దాంతో బాధితురాలు అత్తింటి ముందు ఆందోళనకు దిగింది. వరకట్న వేధింపుల నుంచి కాపాడాలంటూ ఓ మహిళ హెచ్ఆర్సీని ఆశ్రయించింది. హైదరాబాద్ లాలాగూడకు చెందిన మహిళకు మల్లాపూర్కు చెందిన వాజీద్తో ఏడాది క్రితం పెళ్లయింది. పెళ్లైన 6 నెలల తర్వాత నుంచి అదనపు కట్నం కోసం వేధింపులు ఎదురయ్యాయంటోంది బాధితురాలు. భర్తతో పాటు అతని సోదరుల నుంచి ప్రాణహాని ఉందంటూ మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేసింది.